అందరికీ నమస్కారం అండి. నేను మీ మల్లేశ్వరిని. మేము మా నేను మా కుటుంబంతో కలిసి గుంటూరు జిల్లాలో ఉన్న పెదనందిపాడు మండలంలో నాగులపాడు అనే గ్రామంలో వెలసిన నాగేంద్ర స్వామి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శించుకోవటానికి వెళ్తున్నాము. చాలా ఆనందంగా ఉందండి. చాలా మంది చెప్పారు ఈ ఆలయం గురించి. ఆ ఈ రోజు మేము ఆయన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఆ ఇది జనరల్ గా ఇక్కడ నుంచి విజయవాడ నుంచి అయితే ఆ ఇరవై ఎనిమిది కిలో ముప్పై నాలుగు కిలోమీటర్లు, ముప్పై గుంటూరు వస్తే గుంటూరు నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్లు అండి. అక్కడి నుంచి చిలకలూరుపేట నుండి అయితే నాగులపాడు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ చిలకలూరుపేట నుండి అయితే అన్ని బస్సెస్ ఉంటాయి, ట్యాక్సీలు దొరుకుతాయి, మనకి అన్ని దొరుకుతాయి. గుంటూరు వచ్చేస్తే గుంటూరు నుండి కూడా డైరెక్ట్ గా మనము నాగులపాడు బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఆ ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది అనే అని అందరూ చెప్పుకున్నారు. వచ్చేసామండి ఆలయానికి. ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూడండి, ఆలయం లోపల ఎంటర్ అవ్వగానే ఆ చాలా మంది భక్తులు గుడి చుట్టూతా తిరుగుతూ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ గుడి చుట్టూతా తిరుగుతూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. కొంతమంది చెంబు నిండా నీళ్లు తీసుకుని ఆ అవి నీళ్ళని ఇలా కింద వదులుతూ ఆ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఆ స్వామి ఎదురుగుండా నీళ్లు వదులుతూ అక్కడ దండం పెట్టుకుని మనసులో కోరిక చెప్పుకుని ఆ నీళ్ళని ఇలా వదులుతున్నారండి. అలా అలా స్వామి గుడి చుట్టూ తన నీళ్ళని తీసుకెళ్లి అలా వదిలితే ఆయనకి మనం కోరికని ఆ చెప్పుకోవడము, తర్వాత కోరిక తీరిన తర్వాత కూడా అలాగే ఆ ఐదు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, మూడు సార్లు కానీ మన ఓపికను బట్టి మనం గుడిలో ప్రదర్శనలు చేస్తారు. చాలా నాకు అద్భుతం అనిపించిందండి. తప్పకుండా ఇది నెరవేరుతుంది అని అక్కడ ప్రజలందరూ చెప్తున్నారు. చాలా మహిమాన్వితమైన గుడి అని చెప్పారండి. ఇక్కడ ఇది అసలు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయం అంటండి. ఇక్కడ నాగేంద్ర స్వామి వెలవటం వల్లే ఈ గ్రామానికి నాగులపాడు అని పేరు వచ్చిందంట. ఆ నాగుల చవితికి జిల్లా నలుమూల నుండి ఎక్కడెక్కడి నుండో కూడా నలుమూల నుండి ఈ ఆలయానికి ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆ తరువాత ఇక్కడ ప్రతి నాగ నాగుల చవితికి మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి తప్పకుండా ఇక్కడ వచ్చి తమకు పిల్లలు సంతానం లేకపోయినా, ఆ వివాహాలు జరగపోయినా ఈయనకి తమ కోరికలు చెప్పుకొని అవి నెరవేరిన తర్వాత మొక్కులు తీర్చుకోవడానికి తండోపదండాలుగా ప్రజలు ఇక్కడికి వస్తారండి. ఈ ఆలయంలో మళ్ళీ ప్రతి గురువారము తర్వాత ఆదివారము పిల్లలకు చెవులకు ముక్కులకు కూడా పోగులు కుట్టించి పొంగళ్ళు సమర్పించి నైవేద్యాలు సమర్పించడం ఇక్కడ ఆనవాయితీ అట.
ఆ ఈ ప్రాంత ప్రజలు ఎక్కువగా ఈ పిల్లలకు తమ పే ఆ పేర్లే పెట్టుకుంటారంట. నాగరాజు, నాగేశ్వరరావు, నాగమల్లి అనే పేర్లు ఎక్కువగా ఉంటాయంటండి. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా వైశాఖ మాసం అంటే మే నెలలో ఎనిమిది రోజుల పాటు చాలా కనుల పండుగగా నిర్వహిస్తారట ఇక్కడ. ఆ ఈ సప్తా ఆఖరి రోజున మాత్రం స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. అంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తారంటండి ఇక్కడ. తర్వాత భజన సమాజం వాళ్ళు వచ్చి భజనలు భజనలు నిర్వహిస్తారు. ఆ మళ్ళీ కళ్యాణం జరుగుతుంది. ఇంకా మనం ఎక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ మనకి ఉండటానికి, బస చేయటానికి గదులవి కూడా ఉంటాయంట. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయం చూడండి, అక్కడ కూడా భక్తులు తమ కోరికల్ని అలవిస్తున్నారు. తర్వాత ఇక్కడ అభిషేక మండపాలు ఉందండి. అభిషేక మండపంలో మనకి ఒక టికెట్ యాభై రూపాయల టికెట్ తీసుకుంటే అభిషేకానికి కొబ్బరికాయ, ఆవు పాలు ఇవన్నీ చేస్తే లోపల స్వామివారు ఉన్నారు. అక్కడ మనకి అభిషేకం చక్కగా మన గోత్రనామాలతో అభిషేకం అది పూజలు చేస్తారు. తర్వాత మొక్కులు తీరిన తర్వాత ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఈ హాల్లో పెట్టుకుంటారండి. తమ అదే పుట్టినరోజు పండుగలని, లేకపోతే చెవులు కుట్టించటము, పేర్లు పెట్టుకోవటము అనేవన్నీ ఇక్కడ జరుగుతాయి. లోపల ఈ ఆలయం లోపల చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉందో ఆలయం లోపల. ఇక్కడ నలభై తొమ్మిది శిరస్సు గల నాగేంద్ర స్వామి, ఈయన నలభై తొమ్మిది శిరస్సులు గల నాగేంద్ర స్వామి ఆ ఉన్నారు. ఆ పైన బాల సుబ్రహ్మణ్య స్వామి పాలరాతి విగ్రహం కనిపిస్తోంది మనకి. ఆ దీనిపైన నిర్మించిన ఆలయం చాలా విశిష్టం. దీనిపైన నిర్మించారు ఆలయం, చాలా విశిష్టత కలిగింది ఈ ఆలయము. ఆ ఇక్కడ యాత్రికులు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుండి కూడా వస్తారంటండి, చాలా దూర ప్రాంతాల నుండి వస్తారు. తర్వాత మనం ఇక్కడ బస చేయటానికి కూడా సౌకర్యాలు ఉన్నాయి చక్కగా. గ్రామంలో బాగుంది, గ్రామం కూడా చాలా బాగుందండి. ఆ చుట్టూతా ఇక్కడ ఇంకొక ఇది ఉంది, ఇక్కడ చెట్టు ఉంది. ఈ చెట్టు దగ్గర అందరూ కూడా సంతానం లేని వాళ్ళంతా కూడా అక్కడ మనకి బయట అమ్ముతారండి. ఆ అవన్నీ దానికి సంబంధించినవి అన్ని తీసుకుని అక్కడ కోరిక సంతానం లేని వాళ్ళు ఆ చెట్టుకు కడితే ఆ ఆయన దయ వల్ల పిల్లలు పుడతారని ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా జరిగిన వాళ్ళు కూడా చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళు కూడా డెఫినెట్ గా ఆయన మనం కోరుకుంటే ఆయనకి నెరవేరుతుందని చెప్పారు. ఈయన చూడండి, ఆయనే బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అక్కడ నలభై తొమ్మిది శిరస్సు నలభై తొమ్మిది శిరస్సులు ఉన్న దాని మీదే వెలిసారు. కింద అంతా పుట్టు ఉంటుందండి, పైన ఆలయం నిర్మించారు. చాలా అద్భుతంగా ఉంది. మేము కూడా అక్కడ దీపాలు పెట్టుకున్నాము. దీపాలు దీపారాధన చేసి పుట్టలో పాలు అదే పాలు పోసి అక్కడ అన్ని చుట్టూతా కూడా జంటనాగులు విగ్రహాలు ఉంటాయండి. చుట్టూతా జంటనాగులు విగ్రహాలు, ఆ విగ్రహాలు చుట్టూతా ఆ విగ్రహానికి పాలు పోసి ఆ కొంతమంది నైవేద్యం కోరికలు ఉన్న వాళ్ళు నైవేద్యం సమర్పిస్తున్నారు, పొంగళ్ళు చేసి సమర్పిస్తున్నారు. ఆ చాలా రద్దీగా ఉందండి లోపల. ఆ అయినా సరే చక్కగా మనకి దర్శనం అవుతోంది. ఆ చక్కగా వెళ్ళి మనం ఆయన దర్శించుకోవచ్చు. చాలా అద్భుతంగా అనిపించింది. ఆయన మండపం కూడా చూడండి. ఆయన నలభై తొమ్మిది శిరస్సులు గల నాగేంద్ర స్వామి, పైనే బాలసుబ్రహ్మణ్య స్వామి పాల పాలరాతి విగ్రహం. అది చాలా అద్భుతంగా ఉందండి. నిజంగా చాలా అద్భుతమైన దేవాలయం. ఆ మీకు ఏదన్నా కోరికలు ఉంటే ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోవని నా నా విన్నపం. చాలా మంచి ఇది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శారదా పీఠం వాళ్ళు ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని నిర్వర్తిస్తున్నారంటండి. అది మన నాకు అక్కడ ఒక పుస్తకం కూడా ఇచ్చారు. శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ఆ అరవై నాలుగు సంవత్సరాలుగా ఆయన ఆధ్యాత్మికంగా సేవ చేస్తున్నారట. ఇక్కడ ఒక మాసపత్రిక కూడా మాకు ఇచ్చారు. ఆ అది చాలా అద్భుతంగా ఉంది, చదివాను. ఇక్కడ ఈ చెట్టు దగ్గర కూడా చాలా మహిమాన్వితంగా అందరూ చూడండి అక్కడ అన్ని కట్టారు. సంతానం లేని వాళ్ళు తమ కోరికలు తీర్చుకోవడానికి ఒక చెట్టు.
వీడియో మీకు నచ్చితే
తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయగలరు, లైక్ కూడా కొట్టగలరు. మీ మల్లేశ్వరి.